కాంతార సినిమాతో ప్రేక్షకులను మెప్పించిన రిషబ్ శెట్టి తాజాగా శ్రీకృష్ణదేవరాయల బయోపిక్లో నటించనున్నారు. ప్రముఖ దర్శకుడు అశుతోష్ గోవారికర్ దర్శకత్వం వహించే ఈ చిత్రంపై అంచనాలు పెరుగుతున్నాయి. కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి కాంతార సినిమాతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులను మంత్రముగ్ధులయ్యేలా చేశారు. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ఆయన నటనకు బాగానే మార్కులు పడ్డాయి. దీంతో ఈ చిత్రానికి సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు. అలాగే మరాఠా యోధుడు ఛత్రపతి పాత్రలోనూ కనిపించనున్నాడు. అంతేకాకుండా జై హనుమాన్ చిత్రంలోనూ కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా రిషబ్ శెట్టి ఓ భారీ హిస్టారికల్ చిత్రాన్ని ఒకే చేసినట్లు సమాచారం. ఆంధ్రభోజుడు విజయనగరం సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కుతోంది. ఇక ఈ సినిమాకు పానిపట్, జోధా అక్బర్, లగానం వంటి సినిమాలు తెరకెక్కించిన అశుతోష్ గోవారికర్ దర్శకత్వం వహిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన రాబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రిషబ్ శెట్టి నటనతో ఈ చారిత్రక చిత్రం ప్రేక్షకులను అలరించడం ఖాయం. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన విడుదల కానుంది. సినిమా ప్రేమికులకు ఇది గొప్ప వార్త.